మారుమూల ఉండేటువంటి ప్రాంతం నుంచి మా పిల్లలు వచ్చారండి, ఢిల్లీలో కాంపిటీషన్ జరిగితే మా పిల్లలకి ఎగ్జెంప్షన్ ఇవ్వండి, అందరూ 200 మీటర్ల పరుగు పందానికి వెళ్తే మా పిల్లలకు 100 మీటర్ల పరిగెత్తించండి, మేము ఊరు నుంచి వచ్చాము, ఎక్కడో తెలంగాణలో ఉండేటువంటి ఒక ఎక్కడో మారుమూల ఉండేటువంటి జిల్లా నుంచి వచ్చామంటే తగ్గిస్తారా, గోల్ తగ్గిస్తారా మన కోసము? మీరు ఢిల్లీ నుంచి వచ్చారా, దేవరపల్లి నుంచి వచ్చారా, ఎక్కడి నుంచి వచ్చినా కాంపిటీషన్ కాంపిటీషనే. మేము ఊరు నుంచి వచ్చారు అంటే సింపతి చూపించరు మనకి. వాళ్ళు స్టాండర్డ్ తగ్గదు, మనమే వాళ్ళ స్టాండర్డ్కి వెళ్ళాలి. మన పిల్లలని ఆ స్టాండర్డ్కి తీసుకెళ్ళాలి అని అంటే రెండే ఇక్కడ ఇద్దరు పనిచేస్తారు. ఒక పక్షి, ఒక బర్డ్. పక్షులు మనం ఊర్లో అందరూ చూస్తారు. పక్షులకు ఎన్ని రెక్కలు ఉంటాయి నాన్న? How many wings a bird has? 2 wings. ఒక పక్షి ఎగరడానికి రెండు రెక్కలు ఉంటాయి కదా. ఆ పక్షి ఎగరడానికి సహకరించేటువంటి రెండు రెక్కలు, ఒకటి టీచర్స్ అయితే రెండవది పేరెంట్స్. ఈ రెండు రెక్కల్లో ఒక రెక్క నేను బరువు మోయను, నువ్వే బరువు మోసుకో. రెక్కలు రెండే, కానీ ఒక రెక్కే పనిచేస్తుంది, నువ్వు పని చేసుకో, నేను మాత్రం సహకరించను అంటే ఆ పక్షి ఎగరదు, ఎదగదు. ఆ పక్షి ఎగరాలన్నా ఎదగాలన్నా రెండు రెక్కలు పనిచేయాలి, రెండు రెక్కలు సమన్వయంతో పనిచేయాలి. ఆ రెండు రెక్కలే ఒక పక్క పేరెంట్స్, ఒక పక్క మన స్కూల్ అండ్ టీచర్స్. ఈ రెండిటిలో సమన్వయంతో మనం పనిచేస్తే మన పిల్లలు అద్భుతంగా వెళ్తారు. ఢిల్లీ కాదు, ప్రపంచంలో ఎక్కడైనా కాంపిటీషన్ పెట్టండి, మన పిల్లలు ముందుకెళ్తారు. మన పిల్లలు ఊరు నుంచి వచ్చారంటే అది ఎక్స్క్యూజ్ కాదు. మన పిల్లలు ఊరు నుంచి వచ్చారంటే మన పిల్లలు కల్చర్ని నేర్చుకొని ఉంటారు. గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి వాళ్ళు చక్కగా కల్చర్ నేర్చుకొని ఉంటారు. ఇటువంటి పిల్లలు అద్భుతంగా తయారవుతారు. కొఠారి కమిషన్లో ఒక చిన్న లైన్ ఉంటుందండి. ఒక దేశం యొక్క భవిష్యత్తు ఎక్కడ నిర్మాణం అవుతుందో తెలుసా? ఇవాళ చూస్తే న్యూస్ పేపర్ చూసినా కానీ టీవీ చూసినా కానీ దేశం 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 అని మాట్లాడుతుంటారు కదా. ఒక దేశం యొక్క భవిష్యత్తు ఎక్కడ నిర్మాణం అవుతుందో తెలుసా అండి? ఒక దేశం యొక్క భవిష్యత్తు మన తరగతి గదిలో నాలుగు గోడల మధ్యలో నిర్మాణం అవుతుంది. నాలుగు గోడల మధ్యలో నిర్మితమైనటువంటి మన యొక్క దేశాన్ని ఒక పక్క సైనికులు అక్కడ రక్షిస్తున్నారు దేశాన్ని శత్రువుల నుంచి, ఇంకొక పక్క దేశాన్ని నిర్మిస్తున్నటువంటి సైనికులు ఉన్నారు. ఎవరు వాళ్ళు చెప్పండి ఒక్కసారి? ఆ టీచర్స్ మళ్ళీ ఒకసారి క్లాప్స్ కొడదాం. దేశాన్ని నిర్మిస్తున్నటువంటి సైనికులు మన స్కూల్లో ఉన్నారు, దేశాన్ని రక్షిస్తున్నటువంటి సైనికులు బార్డర్లో ఉన్నారు. ఇటువంటి దేశాన్ని నిర్మిస్తున్నటువంటి సైనికులకి మనం ఏం చేయాలి అని అంటే వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలి. వాళ్ళని క్వశ్చన్ చేయొచ్చు, క్వశ్చన్ చేయొచ్చు, బ్లేమ్ చేయకూడదు. మేడం మా బాబుకి ఇవాళ మన పిల్లలు అద్భుతంగా ఎస్ఎల్సి స్టూడెంట్ లెడ్ కాన్ఫరెన్స్ వాళ్ళు నేర్చుకున్నటువంటి విషయాలు మీ ముందు కాన్ఫిడెంట్గా చెప్పడానికి ముందుకు వస్తున్నారు. ముందుకు వస్తున్నటువంటి దశలో వాళ్ళ వెనక టీచర్స్ శ్రమ కూడా ఉంది, వాళ్ళు మాట్లాడేటువంటి దాని వెనక టీచర్స్ శ్రమ కూడా ఉంది, మీ శ్రమ కూడా ఉంది. ఇవాళ పిల్లలు నేర్చుకున్న విషయాలు మీకు చెప్తున్నారు. నేను 10th class చదివే వరకు చాక్ పీస్ పట్టుకొని బోర్డు దగ్గర కూడా వెళ్ళలేని పరిస్థితి. ఇవాళ మన పిల్లలు చక్కగా క్లాస్లో గ్రూప్ యాక్టివిటీస్ జరుగుతాయి, క్లాస్ దగ్గరికి టీచర్ పిలుస్తారు, గ్రూప్.